Friends, welcome to Rishi creations. Friends, మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి జత వచ్చేసి మరి ఉత్తనూరు నాలుగు నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మరి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలను అయితే నిర్వహిస్తున్నారు. మరి ఈ రోజు వచ్చేసి నాలుగు నాలుగు పళ్ళ విభాగం. మరి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అయితే మనకు ఉత్తనూరు నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఎన్నో పందెం అనేది నాలుగు పళ్ళలో?
ఇది వచ్చినాక రెండోది.
ఇది వచ్చినాక రెండు, అంటే అది అది
అది నాలుగు చోట్ల ఆడింది.
నాలుగైదు చోట్ల ఆడింది. అంటే ఇది ఈ మధ్య తీసుకున్నారా ఎట్లా? ఎన్ని రోజులు అవుతుంది?
ఇది పది రోజులు అయింది.
పది రోజులు ఎక్కువనే.
నాలుగున్నర లక్షలు కొన్నాం.
నాలుగున్నర లక్ష. ఎవరి నుండి అన్న?
చిరుకులపాడు హరి.
చెరుకులపాడు హరి దగ్గర నాలుగున్నర లక్షలు.
హరి దగ్గర నుంచి.
మరి ఇది తీసుకున్నాక ఏమైనా పోటీలకు వెళ్ళారా?
మొన్న రంగాపురంలో ఐదో ప్లేస్.
రంగాపురం, ఆర్ఎస్ రంగాపురమా? ఓకే. ఎన్ని జతలు పాల్గొన్నాయి అక్కడ?
పద్దెనిమిది.
పద్దెనిమిది జతలు ఐదో ప్లేస్ ఇది తీసుకున్న తర్వాత. అది అదే పని నుంచి ఉంది మీ దగ్గర?
అది పిల్లప్పటి నుంచి మా తన.
మీ దగ్గర ఉంది. అదెన్నో పని ఇప్పుడు ఆడడం?
అది రెండు పళ్ళు ఆడింది, నాలుగు పళ్ళు ఒక నాలుగు చోట్ల ఆడింది.
నాలుగు పళ్ళలో రెండు చో నాలుగు చోట్ల ఆడింది. ఓకే. అంటే ఇది ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత ఈ రెండు జత మీద ఐదో ప్లేస్ కొట్టింది ఆర్ ఆర్ఎస్ రంగాపురంలో.
ఆ, ఐదో ప్లేస్.
ఓకే. మరి ఈరోజు ఎన్నో డ్రాలో ఎన్నో నెంబర్?
రెండో జత.
రెండో జతగా పోటీలో పాల్గొంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి ఇది రీసెంట్గా కొనుగోలు చేసిన తర్వాత
దీని పేరు హనుమాను, దాని పేరు తిరుపతి.
దీని పేరు వచ్చేసి హనుమాను, దాని పేరు వచ్చేసి చిరుత అంట. మరి ఇది కొనుగోలు చేసిన తర్వాత పాల్గొన్న మొదటి పందెంలో ఐదో ప్లేస్ సాధించింది. మరి ఈరోజు రెండో పందెంలో మరి ఇక్కడ ఏ బహుమతి సాధిస్తా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you. మరి.